ఇప్పటికే దగ్గర దగ్గర అధికారులు చెప్పే దాని ప్రకారం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది లక్షల వరకు క్యూసెక్లు ఈరోజు ఇప్పుడు పులిగడ్డ దగ్గర ఉందని చెప్పి అధికారులు చెప్తుంది. అంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగులు ఎత్తులో అది నడుస్తుంది. ఇంకా మనం చూసుకుంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇప్పుడు ఏడు గంటలకు చెప్పిన దాని ప్రక- ప్రకారం పదకొండు లక్షల ముప్పై మూడు వేలు అక్కడ వదిలినట్టు చెప్తున్నారు. అంటే అది మన ప్రాంతానికి చేరుకునేసరికి సుమారు పన్నెండు ఒంటి గంట రెండింటిలోపు ఆ పని అంటే ఆ- ఆ సంఖ్య అనేది మనకి ఇక్కడ రీచ్ అవుతుంది. అంటే చాలా ప్రమాదం. గతంలో మనం ఎన్నడూ కూడా చూడలే. మనం అనేక వరదలు చూసాం, తొంభై ఎనిమిదిలో చూసాం, రెండు వేల తొమ్మిదిలో చూసాం, కానీ ఎప్పుడు కూడా పదకొండు లక్షల సంఖ్య దాటింది లేదు. ఎప్పుడు పదకొండు లోపు ఆ, మనకే జరిగేది. కానీ ఈరోజు పదకొండు లక్షల ముప్పై మూడు వేలు అక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వదిలేరంటే మన అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్కరి మీద ఉంది. అంటే అధికారులు చెప్పేది ఏంటంటే లక్ష క్యూసెక్లకి మూడు అడుగులు లెగుస్తుందని, అంటే ఇంకా దగ్గర దగ్గర ఆరు అడుగులు లెగుస్తుందని చెప్పేది ఈరోజు మన వాళ్ళు చెప్తుంది. అంటే ఆరు అడుగులు అంటే ఒక మనిషి ఎత్తు కన్నా ఇంక ఎత్తు అంటే ఇప్పుడున్న దాని మీద ప్రజలందరూ కూడా గమనించి వారందరూ కూడా ఇంకెవరైనా కానీ ఈ లంక గ్రామాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాలకు వచ్చేసి వారందరూ అక్కడ అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. అందరూ కూడా తలుపులు తాళాలు అన్ని వేసుకుని రావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.